విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నిరసన ర్యాలీలు చేపట్టింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ జీవన్ అందిస్తారు. జీవన్.
అమిత్ షా, ఎన్నికల్లో భాగంగా కుటుంబ ప్రభుత్వం సూపర్ 6 హామీలు ప్రజలకు ఇచ్చి అధికారంలోకి రాగానే ఇచ్చిన హామీలను విస్మరించి విచ్చలవిడిగా అవినీతి అక్రమాలకు పాల్పడుతుందని దీనిపై ప్రజల తరపున కూటమి ప్రభుత్వంపై పోరుబాటుకు సిద్ధమవ్వాలని వైసీపీ పార్టీ అధ్యక్షుడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చినటువంటి నేపథ్యంలో జిల్లా అధ్యక్షులు ఆధ్వర్యంలో ఇవాళ రైతు సమస్యలు, కరెంటు ఛార్జీలు, ఫీజు రింబర్స్మెంట్ పై పోరుబాటుకైతే సిద్ధమవడం జరిగింది. ఇందుకోసం ఒక కార్యాచరణ సిద్ధం చేసి ఈ కార్యాచరణలో భాగంగా డిసెంబర్ 27వ తేదీ చేపట్టవలసినటువంటి కూటమి ప్రభుత్వం పెంచిన కరెంటు ఛార్జీలపై ఆందోళన అయితే చేపట్టారు. ఇందులో భాగంగానే అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వైసీపీ శ్రేణులు ఆయా నియోజకవర్గాల్లో రైతులపై కరెంటు ఛార్జీలు మోపినటువంటి నేపథ్యంలో కరెంటు ఛార్జీలపై పోరుబాట చేపట్టారు. నగరంలోని బ్రహ్మంగారి గుడి నుండి పాత ఊర్లోని ఎస్సీ కార్యాలయం వరకు ప్రజలతో వెళ్లి వినతి పత్రం అయితే ఎస్సీ గారికి వినతి పత్రం అయితే ఇచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎటువంటి కరెంటు ఛార్జీలు పెంచబోమని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజలపై ఛార్జీల భారం మోపి ప్రజల వడ్డీ నడిపిస్తున్నారని వైసీపీ శ్రేణులు అయితే ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వంపై తమ నిరసన గళాన్ని అయితే వినిపించడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వైసీపీ లీడర్లతో పాటు ప్రజలు కూడా పెద్ద ఎత్తున చేరుకుని తమ నిరసన గళాన్ని అయితే వినిపించడం జరిగింది. ఈ పోరుబాట కార్యక్రమం జిల్లాలోని ప్రతి నియోజకవర్గంలోనూ ప్రతి మండల లెవెల్లోనూ ఈ కార్యక్రమం అయితే చేపట్టి విద్యుత్ కార్యాలయాల దగ్గరికి వెళ్లి ఈ కరెంటు ఛార్జీలపై ఆయా అధికారులను కలిసి వినతి పత్రం అయితే ఇవ్వడం జరిగింది. అనిషా.
Right, thank you Jeevan.